తెలంగాణ రాష్ట్ర సాధికారణ కోసం కృషి చేసి కష్టపడి ఎన్నో నిరాహార దీక్షలు చేసి ఎంతో మందిని ఆ, ఒక ఉద్యమ పోరుబాటలు నడిపించినటువంటి నాయకుడు బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యాలయానికి వచ్చిండు. ఆ కేసీఆర్ చూడడానికి ఒక ఆ, తాత అయితే వచ్చిండు. ఆ తాత అంత దూరం నుంచి ఎందుకు వచ్చిండు అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం పేరు నీ పేరు?
రామలింగం,
రామలింగం. ఏ ఊరు మీది?
సిద్దిపేట.
ఏంది ఇక్కడ పని మీద వచ్చినావు?
సార్ సార్ దగ్గరికి వచ్చిన సార్ మందలు ఇవ్వాలి, మాట్లాడాలి, సార్ రోజులు కాలువక.
ఎందుకు?
నేను ఉద్యమకారుణ్ణి. ఎప్పుడు జెండలా పట్టిండు? రెండు వేల ఒకటి నాలుగో నెల ఇరవై తారీఖు జెండలా పట్టిండు. అమర నిరాశ పట్టింది రెండు వేల తొమ్మిది పన్నెండో నెల ఇరవై తొమ్మిది తారీఖు. ఏది? కెప్టెన్ లక్ష్మీకాంతరావు, జయశంకర్ ప్రమోద్, నాయన నరసింహారెడ్డి, కెప్టెన్ లక్ష్మీకాంతరావు, మొత్తం నలుగురు నూకాను ఖమ్మం జిల్లా తరలించిండు. నిరాదీక్ష బట్టి తెలంగాణ తెచ్చిండు, అగ్ర భాగంగా తీసిండు. వీడు ఏం పెట్టిండు? ఏమన్నా తీసిండా? తీసిండా రేవంత్ రెడ్డి? అవసరం అయ్యే రోడ్డు చేసినట్టు వచ్చిండు, ముఖ్యమంత్రి చేసిండు. నేను అవి చేసిన, నేను ఇవి చేసిన, నేను అవి చేసిన, ఎవ్వి చేసినాయి ఎవ్వి
రైట్, ఓకే. మీకైనా పొలం ఉన్నదా? పొలం పొలం భూమి ఉన్నదా?
ఉన్నది
ఎన్ని ఎకరాలు?
ఉన్నదే ఎంత కొద్దిగా.
రైతు బంధు పడుతుందా?
రైతు బంధు వాడు లేదు, రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, ఏది లేదు.
రెండు లక్షలు రుణమాఫీ చేసినా అంటుండగా.
ఏ చెయ్యలే, ఎవరికి చేయలే, రుణమాఫీ ఎవరికి చేయలే, రైతు బంధు సుత ఎవరికి వస్తలేదు, సిలిండర్ సుత పైసలు పడతలేవు,
ఇంట్లో ఉన్న పెద్ద ఆవిడకి ఏమైనా పింఛన్ వస్తుందా? పింఛన్ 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 వస్తుందా?
పింఛను ఎవరికి సరిగా వస్తలేదు, ఐదు లక్షల బీమా వస్తలేదు, డెలివరీ గిట్టు లేదు, కళ్యాణ పథకం లేదు, ఏది లేదు, తులం బంగారం లేదు, ఏది చేసేది ఏది
నిజంగా రావట్లేదా?
ఏం లేదు.
వాళ్ళు ఇస్తున్నా అంటురుగా, వాళ్ళు cm revanth reddy వాళ్ళు
ఎవరు ఎంత ఇస్తాడు? ఎంత ఇస్తా ఎంత ఇస్తా అంటాడు?
అంటుండుగా, కళ్యాణ లక్ష్మి ఇస్తాను అంటుండు, ఇరవై ఐదు వందలు ఇస్తున్నా అంటుండు.
కళ్యాణ లక్ష్మి పాతదేనా, తులం బంగారం ఏది? కానీ కేసీఆర్ పెట్టిందే చక్కగా ఇస్తలేడు. కళ్యాణ పథకం లక్ష రూపాయలు, లక్ష పదహారు రూపాయలు కేసీఆర్ పెట్టినే ఇస్తలేడు. పెద్ద అవునా మంచిగా చేయడు.
బస్సు పెట్టిండు కానీ ఆ పెద్దమ్మ వాళ్ళు ఇట్లా బస్సులో ప్రయాణం చేయడానికి
చికెన్ పట్టుకొని కొట్టుకునేది అందుక చికెన్ పట్టుకొని,
నోట్లో బెల్లం పెట్టిండు, కింద కారం పెట్టిండు, పెంచిండు, ఆడవాళ్ళకి తగ్గించిండు.
అవు చికెలు చికెలు చికెన్ పెట్టి తన్నుకుంటాను, ఒకని పెన్నాను ఒకని ఎత్తుకొని పీకుతాడు. నడుతుంది నడుతుంది అయ్యా బాబు, నేను ఒక్కొక్కరి సంసారం వాచిపోతున్నాయి. ఈ పాగా అది ఎవడు పెట్టమన్నాడయ్యా, అది ఎవడు పెట్టమన్నాడు బస్సు? ఏం రుణం రుణమాఫీ చేయి, రైతు బంద్ చేయి, ఇవి ఎందుకో వాళ్ళు ఉచ్చతనం, ఆ పాగలు ముచ్చట్లు ఎందుకు? మంచిగా చేయి, కేసీఆర్ కంటే మంచిగా చేయి పాలన, నిన్ను మెచ్చుకుంటారు.
ఎందుకయ్యా ఇవి ఈ బోకర్ ముచ్చట్లు, లుచ్చ ముచ్చట్లు?
మంచిగా నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, పెట్టుబడులు రావడం కోసం, కంపెనీలు రావడం కోసం.
రెండు లక్షల ఉద్యోగులు అన్నావు, ఆ వంద రోజుల్లో రెండు లక్షల ఉద్యోగులు అన్నావు. ఏది కేసీఆర్ పెట్టాయి యాభై వేల నౌకరు అవే ఇచ్చినావు ఎలక్షన్ కాగానే నెలకు. అవి కేసీఆర్ ఇచ్చినాయే నౌకరు, నువ్వేడిచ్చినావు? నువ్వు ఐదారు వేల నౌకరు ఇయ్యచ్చు. ఏది నువ్వు చేసింది? ఏది నువ్వు చేసింది? ఏది పని? ఒక్క ప్రాజెక్టు కట్టినావా? ఒక్క పునాదురా వేసినావా? రెండు లక్షల ముప్పై యాభై వేల కోట్ల అప్పు చేసినావు. రెండు లక్షల యాభై వేల కోట్ల అప్పు చేసినావు. మరి కేసీఆర్ పదేళ్లకు రెండు లక్షల ముప్పై వేల కోట్ల అప్పు చేసిండు. ఆర్బీఐ సెంట్రల్ గవర్నర్ నివేదిక ఇచ్చిందంత. ఆయనకు ఎన్ని అవార్డులు వచ్చినాయి? కేసీఆర్ రా రాష్ట్రపతి ఇచ్చిండు అవార్డు, ప్రధానమంత్రి ఇచ్చిండు నరేంద్ర మోదీ అవార్డు. ఎన్నిసార్లు ఓ పది అవార్డులు వచ్చినాయి కేసీఆర్ చేసిన పనులకు. నువ్వేది నువ్వేది చేసింది చూపించు. కేసీఆర్ కన్నా బెనిఫిట్ అని చేసి చూపించు, అప్పుడు గల్లెగిరే ఇస్తా. అది తెలుగు అంటారు. అన్ని లపోడు ముచ్చట్లు, లంగ ముచ్చట్లు, లుచ్చ ముచ్చట్లు. కేసీఆర్ని తిడుతున్నావు, నీ పని ఏందో చక్కగా చేయి. కేసీఆర్ని ఎందుకు తిడుతున్నావు అయ్యా? కేసీఆర్ని ఎందుకు తిడుతున్నావు? నీ పని ఏందో పాలన చేయి. కేసీఆర్ అయినా పది వాళ్ళు వంద శాతం చేసి ఉంచు, వెయ్యి శాతం చేసి ఉంచు ప్రజలకు. ఎన్ని బోకర్ ముచ్చట్లు, లుచ్చ ముచ్చట్లు.
ఈ ఫుట్బాల్ ఆట ఆడుతున్నాడు కదా cm revanth reddy అందరు.
ఫుట్బాల్ ఎందుకయ్యా వంద సంవత్సరం పని మనవడు నువ్వు ఫుట్బాల్ ఆడితే ఆ ఫుట్బాల్ ఆడే వంద కోట్లు పెట్టి ప్రజలకు పెట్టు. ప్రజలకు పెట్టవయ్యా, నీ నీ సొమ్మ ప్రజల సొమ్ము అది.
అంటే తెలంగాణ రాష్ట్రానికి కంపెనీలు తీసుకురావుతాను కానీ అంటుండు, ఆటలు ఆడుకున్నటువంటి విద్యార్థులకి వాళ్ళందరికీ కూడా యూనివర్సిటీ తేవాలి, క్రీడా యూనివర్సిటీ అని అంటుండు ఆయన.
వన్ వన్ బొంద వన్ బోకే ఏ తెత్తాడు ఏది? అవి ఉన్న కంపెనీలో పీక్తున్నాయి. IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఏది తెచ్చింది? ఏది కే మన కేటీఆర్ తెచ్చింది, IT minister తెచ్చింది. ఏ అభివృద్ధి అది చేసినా ఇది చేసినా కేటీఆర్ చేసిన అభివృద్ధి నువ్వేది చేసింది? చేసి ఉంచు, చెయ్యవయ్యా.
ఆయనకు రెండు సంవత్సరాలేగా మరి వచ్చింది, చేస్తాడని చూద్దాం. ఆగరాదు మరి.
ఏ పా చేయడు అన్నిచి కాదు కాదయ్యా. ఒక్క ప్రాజెక్టు పూద గా బిఆర్ నుంచి వచ్చి ఎడమగట్టు శ్రీశైలం సొరంగము, ఎడమగట్టు సొరంగం చేస్తే ఇవాళ నువ్వు ఇయ్యలేదు. బిఆర్ నుంచి వస్తే ఎనిమిది మంది శపాలన్నలే పీకినాయి. నువ్వు వాళ్ళని తీసి పంపించినావా? వాళ్ళకు ఓ పది లక్షలు ఇయ్యను ఉంటివి, ఇరవై లక్షలు ఇయ్యను ఉంటివి. వాళ్ళ కుటుంబాలు ఎన్ని మునిగినాయి బీఆర్ నుంచి వస్తే? ఎడమ శ్రీశైలం ఎడమగట్టు సొరంగం
అయితే కానీ సర్పంచ్ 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 ఎన్నికలలో మీ బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి సర్పంచులు గెలవనే గెలవలేదు, congress పార్టీకి చెందినటువంటి సర్పంచులు ఎనభై ఏడు శాతం మంది గెలిచిరు అంటుండగా
మా వాళ్ళే గెలిచారు. అంత కొడితే ఒక్క శా ఒక్క ఒక్క శాతమే ఎక్కువ గెలిచింది, ఒక్కడే శాతం.
ఆయన ఎనభై ఏడు అంటే నువ్వు ఒకటి శాతం. నీది నిజమా ఆయనది నిజమా?
ఏది ఒక్కడి శాతమే గెలిచింది, మొత్తం మాయ గెలిచినాయి అన్ని. ఒక టీఆర్ఎస్ కంటే ఒక్క శాతం, ఒక్కడే శాతం ముట్టుకుందా.
చేతక్క ఐదు సార్లు పోయి ఏంటంటే మన బీఆర్ఎస్ ఎగిరింది చెప్పు.
ఎరికేనా? మొత్తం మొత్తం అంతా ఒక్క శాతం మాది మొత్తం పరుచుకపోయింది.
ఎందుకు మరి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకి బ్రేక్ వేసిర్రు అంటే ఏం చెప్తావు?
వెళ్తాయని ఉచ్చవాడి భయమాయి ఉచ్చవాడి ఏరుతే ఎలక్షన్ పెడితే ఏడక ఏడన్నా అత్తయ్యో రావచ్చు.
రేవంత్ రెడ్డికి భయం అయ్యి
ఇప్పుడు దంచుకత్తాయి చూడు, నలభై రెండు శాతం అన్నావు కదా ఉండకూడదా, పెట్టు. నలభై రెండు బీసీలను ఇరవై కులాలు ఉన్నాయి, నలభై రెండు శాతం అన్నావు. అసెంబ్లీలో బిల్లు పెట్టినావు, మంత్రి మండలి పెట్టినావు.
ఫెయిల్ అయింది కాదా?
నీకు పార్లమెంట్ పార్లమెంట్లో రాజ్యసభలో బిల్లు పాస్ కావాలి. మరి కేసీఆర్ ఇరవై మూడు శాతం ఉంటే నువ్వు పదిహేడు శాతం చేసినావు. ఏ పిచ్చి ముండ కొరకవారా? ఏది పొంగించిన ఇరవై మంది ఇరవై ఐదు బీసీ కులాలు ఉన్నాయి. ఏంది నువ్వు చేసేది? పదిహేడు శాతం చేస్తావు బీసీ రిజర్వేషన్. ఏడ చేసినావు?
నలభై రెండు శాతం చేసి పోదాం ఎలక్షన్లకు అంటుండుగా,
ఏడ ఏది నలభై రెండు శాతం ఏది చేసింది? ఏది
పార్టీల పరంగా చేద్దామని అంటుండుగా.
పార్టీల పరంగా కాదు, మొత్తం రాజ్యాంగంలో ఏది రాజ్యాంగంలో రెండు రెండు వందల తొంభై తొమ్మిది రాసిండ్రు. అంబేద్కర్ రాసిండు కదా, ఆ ప్రకారంగా రాయి. సెక్రటేరియలా ఇరవై నూట ఇరవై అడుగుల బిల్డింగ్ కట్టిండు. ఆ ఫైల్ ఎంత ఉంటుంది? రెండు వందల రాజ్యాంగంలో రాసిన ఫైలు ఆరో ఫోర్లు ఉంటుంది. ఆ ఫైలు బుక్కు రాజ్యాంగంలో రాసిన ఫైలు అది చదువుకొని చూడు, అది చదువుకొని చూడు. ఆ పాగల మాటలు మాట్లాడకు. అది చదువుకొని రాజ్యాంగంలో బుక్కు గింత ఉంటుంది, ఆరో ఫోర్లు ఉంటుంది సెక్రటరీ. అది చూసుకొని చదువుకో, నీకు దమాకు దిమ్మ తిరిగిపోతుంది.
నీ అదే అర్థమే కానీ నీకు నువ్వు మాట్లాడుతున్నావా లేకుంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇట్లా మాట్లాడమని అంటే మాట్లాడుతున్నావా నువ్వు?
నేనా మొత్తం రాష్ట్రాన్ని చూసి మొత్తం మొత్తం రాష్ట్రం మీద ఏమి నడుస్తాను చూసి మాట్లాడతానా?
అంతేనా?
ఒకరు చెప్పిన మాటలు వింటానే? డెబ్బై ఐదేళ్ళ వయసు నాది. ఒకడు ఒకరు అన్నం తింటారు తింటానా?
అంటే పైసలు ఇస్తే మాట్లాడమంటే మాట్లాడతావా?
నాకు వాని పైసలు అనంగా ఇటుడు నా ఇంటికే వాని పైసలు ఒక్కటే. వాడు వంద కోట్లు ఇచ్చినా నేను మాట్లాడా.
అంటే congress వాళ్ళు అభివృద్ధి చేస్తున్నాము కావాలని బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ, మిగిలిన ప్రతిపక్ష పార్టీల వాళ్ళందరూ మా మీద బురద జల్లుతున్నారు అని cm revanth reddy వాళ్ళు అంటారు congress పార్టీ నాయకులు.
అంతా లంగవారాలు, లంగ మాటలు వాళ్ళవి. వాళ్ళ లంగ మాటలు congress వాళ్ళవి, బీజేపీ వాళ్ళవి. ఏమన్నా బండి సంజయ్ దిమాకు ఉందా వానికి? ఆ కేంద్ర మంత్రి బండి సంజయ్ రేవంత్ రెడ్డికి ఉందా? ఆ బా మేడిగడ్డను బాంబు పెట్టి పలగలేంగారు. తనుగుల మండలం, ఆ రోజుల మండలం, తనుగుల గ్రామం, పెద్దపల్లి జిల్లా, మొత్తం ఇరవై నాలుగు కోట్లతో కట్టిన చెక్ డ్యాము మొత్తం కూడబెట్టిండ్రు చూడుకో. పది రోజులు ధర్నాలు చేసిండ్రు. అది నిజమావతావు చెప్తాడు కొట్టవా నువ్వు? చూడు పోయి వంద కోట్లు వంద సంవత్సరాలకు వచ్చినా ఊసుకోడు అది. అదేనా నువ్వు? అదేనా పాలన? కేసీఆర్ కట్టి కూడా కొడతావా? కేసీఆర్ వంద అమ్మలా ఎక్కువ చేయి, అది లెక్క.
కేసీఆర్ అంటే అభిమానం కాబట్టి ఇట్లా congress పార్టీ వాళ్ళని తిడుతున్నావు నువ్వు.
లేదు లేదు, congress ఎందుకు తిడతా? పన్ను మంచిగా చేయి, పన్ను చేయకపోతే తిడతానా?